8:20 సమయంలో ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్ head constable డివి రమణ గారు ప్రత్తికోళ్ల లంక చెందిన రామ్ కుమార్ అనే వ్యక్తి నుండి 8,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా పట్టుకోవటం జరిగింది. ఈ రామ్ కుమార్ మీద ఒక 34A excise prohibition and excise act సంబంధించిన ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో అరెస్ట్ చేయకుండా ఉండటానికి, అలాగే 41A notice ఇవ్వటానికి సంబంధించి డబ్బులు డిమాండ్ చేసుకొని తీసుకుంటుండగా పట్టుకోవడం జరిగింది. అలాగే ఈ కేసులో ఇదే స్టేషన్లో పనిచేస్తున్నటువంటి ఏఎస్ఐ కట్టా వెంకటేశ్వరరావు గారు కూడా ఇదే కేసుకు సంబంధించి నీకు మళ్ళీ సహాయం చేస్తానని చెప్పేసి 22వ తారీఖు ఫోన్పే ద్వారా ఒక 1000 రూపాయలు కూడా తీసుకున్నారు. ఆయన్ని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది.
సార్, ఇప్పుడు ఇద్దరిని
ఇంకో ఏఎస్ఐ కూడా ఉన్నారని చెప్పి సమాచారం వచ్చింది సార్.
ఏం లేదండి.
ఆ ఏఎస్ఐ పేరు ఏంటి సార్?
ఇప్పుడు ఏఎస్ఐ పేరు కట్టా వెంకటేశ్వరరావు.
ఇంకో ఏఎస్ఐ కూడా ఉన్నారని చెప్పి తెలుస్తుంది.
లేదు లేదు, అట్లా ఏం లేదు. మాకున్న ఎవిడెన్సెస్ ప్రకారం ఒక హెడ్ కానిస్టేబుల్ డివి రమణ గారు, అలాగే ఒక ఏఎస్ఐ కట్టా వెంకటేశ్వరరావు గారు మాత్రమే ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది.
Okay sir.